ఇంకా కొద్ది గంటల్లోనే మిధునరాశి వారికి నమ్మలేని మార్పులు, ముప్పై ఏళ్ల తర్వాత రాజయోగం, కలలో కూడా ఊహించని రాజయోగం అయితే వీరికి పట్టబోతోందండి. ఇంకా కొద్ది గంటల్లోనే మిథున రాశి వారి జీవితంలో కలిగే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం అనేది పట్టబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారైతే మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. ఈ రాశి వారికి నిశితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశికి చెందినటువంటి వారి భావాలు పలువురికి అయిష్టత కలిగించే అవకాశాలు ఉన్నాయండి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యం అయితే వీరు కలిగి ఉంటారు. ఇంకా కొద్ది గంటల్లోనే మిథున రాశి వారికి ఊహించని మార్పులు అయితే పట్టబోతూ ఉన్నాయి. వీరు వీరి యొక్క జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి రాజయోగాన్ని వీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అసలు మరికొద్ది గంటల్లోనే మిథున రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు జూన్ నెల అనేది మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ నెలలో చాలా సాధారణంగా ఉంటుందండి. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ కూడా అడ్డంకులు ఉంటాయి మరియు ఆర్థికంగా కూడా ఇది కొంచెం కఠినమైనటువంటి నెల అని చెప్పవచ్చు. ఉద్యోగపరంగా ఈ నెలలో కొంచెం కష్టకాలం అయితే మీకు కనిపిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. మీరు చేపట్టిన ప్రతి పని కూడా ఆలస్యం అవడమే కాకుండా మీకు అదనపు పనిభారం లేదా బాధ్యతలు కూడా ఉండడం చేత సహనాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. మీ పై అధికారులతో మాట్లాడే సమయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వారు మీ మాటకు తప్పుగా అర్థం చేసుకోవచ్చు మరియు ఇది మీ యొక్క పనిలో సమస్యలను కూడా కలిగించవచ్చు. ఈ నెల అయితే మీరు కొంత కాలం సుదూర ప్రదేశంలో పనిచేయాల్సి రావచ్చు. ద్వితీయార్థంలో కొంతమేరకు సమస్య తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఈ నెలలో ఉద్యోగంలో అనుకోని మార్పులైతే మీకు చోటు చేసుకోవచ్చు. కుటుంబం మరియు ఆరోగ్య సమస్యల కొరకు కూడా మీరు ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది కనుక ఈ నెల ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీకు చాలా మంచిగా అయితే ఉంటుంది. అనవసరమైన విషయాలకు డబ్బు ఖర్చు పెట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేయడం మంచిది. ఒకవేళ మీరు మీ ఇల్లు లేదా ఆస్తిని కొనుగోలు చేయాలని అనుకుంటున్నట్లయితే కనుక మీరు ఊహించని దానికంటే కూడా ఎక్కువ ఖర్చు చేయవచ్చు. కనుక మీరు వాటిని వాయిదా వేయడం మంచిది. ఈ నెలలో మీకు చాలా ఆశించిన ఫలితాన్ని పొందడానికి వ్యాపారవేత్తలు కొంచెం కష్టపడాలి. సూర్యుని యొక్క చెడ్డ గోచారం కారణంగా చాలా కష్టపడి పనిచేసిన తర్వాత కూడా మీకు తక్కువ వ్యాపారం కలగవచ్చు. పెట్టుబడులు మరియు విస్తరణ లేదా వ్యాపారాన్ని కలిగి ఉండడానికి ఇది చాలా మంచి నెల అయితే కాకపోవచ్చు. విద్యార్థులకు ఇది చాలా సాధారణ సమయాన్ని వీరు కలిగి ఉంటారు. ఎందుకంటే వారు చదువు కంటే కూడా వినోదం పైన ఎక్కువ సమయం గడుపుతారు. మరియు ఇది పరీక్షల్లో తక్కువ స్కోరు లేదా అధ్యయనాలపైన తక్కువ ఆసక్తిని కూడా కలిగించవచ్చు. మీకు అధ్యయనాల కోసం కొంత సమయం గడపడం అయితే మంచిది. మీకు ఈ సమయంలో ఎటువంటి సమస్య అనేది కూడా కలగదు. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి పరిస్థితులు అయితే మీరు చూడబోతున్నారు. అసలు ఈ సమయంలో mithuna rasi వారికి ముప్పై ఏళ్ల తర్వాత మహర్దశ అనే చెప్పుకోవాలి. వీరు ఇప్పటి వరకు కూడా పడుతున్న కష్టాలన్నింటి నుండి విముక్తి పొందుతారు. అలాగే వీరు అన్ని విషయాల్లోనూ కూడా రాణిస్తారండి. ముఖ్యంగా వీరు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించినటువంటి వృత్తుల యందు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికలలో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకునేట వెన్నతో పెట్టిన విద్య, ఇతరులను అర్థం చేసుకునేట్లో, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. mithuna rasi వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరచండు చక్కటి నైపుణ్యం కూడా ఉంటుంది. వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలము. ఈ దశలలో వీరు చాలా మంచి ఫలితాలు అనేవి సాధిస్తారు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి వాయిద్యాల్లో కూడా వీరు చక్కని నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అది అలాగే శిల్పకళ, చిత్రలేఖనము, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకారం యందు వీరు చక్కటి ప్రావీణ్యత కూడా పొంది ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లను కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వీరు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశి వారికి వృషభ, సింహ, కన్య, తులారాశులకు చెందిన వారు వీరికి చాలా ప్రాణ స్నేహితులుగా ఉంటారు. అయితే మొదటగా స్నేహితులైన వారు వీరి యొక్క ప్రవర్తన కారణంగా క్రమంగా శత్రువులుగా మారుతారు. కాగా ఈ రాశికి చెందిన వారికి మీనరాశికి చెందినవారు వీరికి బద్ధ విరోధులుగా ఉంటారు. mithuna రాశికి చెందినవారు ఆనందకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. వీరిని భాగస్వాములు తమకు అనుగుణంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా తమ భాగస్వామి చెప్పిన మాటకు విలువ ఇవ్వడమే దీనికి కారణం. వీరి వద్ద నుండి ఏదైనా సాధించుకోవడం చాలా తేలికైన పని అని చెప్పాలి. మిథున రాశికి చెందిన వారు సర్వుల అభిప్రాయాలను అంగీకరించే స్వభావం కలవారుగా ఉంటారు. ఎటువంటి గందరగోళం కూడా లేకుండా నిశ్శబ్దంగా అనుకున్న దానిని సాధించేవారుగా కూడా ఉంటారు. చంచల స్వభావం కలిగిన మిథున రాశి వారి యొక్క మెప్పును పొందడం చాలా సులభం. అయితే ఇదే కారణంతో వీరికి దూరం అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ రాశి వారు అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు వీరిని ఎదుర్కొంటూ ఉంటాయి. ముఖ్యంగా వ్యాయామం చెయ్యని వారు కావడంతో వీరికి అనారోగ్య సమస్యలు తేలికగా వస్తాయి. జ్వరం దగ్గర నుండి మొదలై పెద్ద పెద్ద సమస్యలుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల అంత శ్రద్ధ ఉండదు కనుక. చూశారు కదండి మిథున రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ప ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. ప్రతిరోజు కూడా రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేస్తే మంచిది. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మిథున రాశి వారు గోవులను పూజించి సేవించాలి. చూశారు కదండి మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. మిథున రాశి వారు మీ ఆర్థిక పరిస్థితి అనుమతించినట్లయితే అప్పుడప్పుడు దేవాలయాలకు బియ్యం మరియు పాలను దానం చేయండి. ఎక్కువగా బియ్యం భక్తులకు ఉచిత ఆహారాన్ని అందించడానికి ఉపయోగిస్తారు మరియు పాలు అభిషేకం లేదా ఇతర ఆచారాలను నిర్వహించడానికి ఉపయోగపడతాయి. ఈ వస్తువులను దేవాలయంలో దానం చేయడం ద్వారా మీకు అపారమైనటువంటి దైవానుగ్రహం అయితే లభిస్తుంది. చూసారు కదా మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.